వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ హైకోర్టు షాక్ ఇచ్చింది. ముందస్తు బెయిల్ పిటిషన్ పై విచారణ రేపటికి వాయిదా వేసింది. మరోవైపు ఇప్పటికే రెండు సార్లు పోలీసుల విచారణకు డుమ్మా కొట్టారు వర్మ. ఇక rgv కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. రెండు రోజులైనా rgv ఆచూకీ ఇంకా లభించలేదు. దీంతో అసలు వర్మ ఎక్కడున్నారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ హైకోర్టు షాక్ ఇచ్చింది. ముందస్తు బెయిల్ పిటిషన్ పై విచారణ రేపటికి వాయిదా వేసింది. ఇక Ramgopal Varma bail Petition కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
ప్రకాశం జిల్లా ఒంగోలు పోలీసులు మాత్రం Ramgopal Varma చుక్కలు చూపిస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఏదైతే మద్దిపాడు పోలీస్ స్టేషన్ లో నమోదైన ఆ రాజీవ్పై నమోదైన కేసు విషయంలో ఇప్పటికే రెండు సార్లు ఒంగోలు రూరల్ పోలీసులు వర్మ విచారణకు హాజరు కావాలంటూ ఇప్పటికే రెండు సార్లు నోటీసులు జారీ చేశారు. అయితే మొదటిసారి తను బిజీగా ఉంది బిజీగా ఉన్నాను, సినిమా షూటింగ్ లో కారణంగా నేను రాలేకపోతున్నాను అంటూ న్యాయవాది చేత ఆ గడువు కోరిన Ramgopal Varma రెండో విషయానికి మాత్రం ఆ దుమ్మా కొట్టాడు. ఈ నేపథ్యంలో వర్మపై నమోదైన కేసును విచారించేందుకు ఒంగోలు పోలీసులు మాత్రం ఈ విషయాన్ని చాలా సీరియస్ తీసుకున్నారు. ఇప్పటికే Ramgopal Varma ఇంటికెళ్లి ఆయన ఇంటి వద్ద కూడా ఆయన తనిఖీలు నిర్వహించారు. అయితే Ramgopal Varma ఇంటి దగ్గర ఉంటే ఆయన అరెస్ట్ చేసి ఒంగోలు తీసుకురావాలని ప్రయత్నించారు. అయితే నిన్న ఆయన ఇంటి దగ్గర లేకపోవడంతో పాటు ఏదైతే ఆ ఏదైతే ఆయన చెప్తున్న ఏదైతే ఒంగోలు పోలీసులు చెప్తున్నట్టు ఏదైతే తమిళనాడుతో పాటు కోయంబత్తూరుతో పాటు మరొక హైదరాబాద్ పరిధిలో ఆయన ఉన్నట్లు మాత్రం ఏదైతే ఒంగోలు రూరల్ పోలీసులు ఆ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రెండు టీములు మాత్రం ఇప్పటికే హైదరాబాద్ చేరుకున్న రెండు టీములు మాత్రం Ramgopal Varma ఎక్కడున్నాడే దానిపై ఎక్కడున్నాడే దానిపై కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే IT core team తోటి Ramgopal Varma ఆ కదలికలు ఏదంటే అది ఆ కదలికలు మాత్రం పూర్తిగా దృష్టి పెట్టారు. ఆయన పూర్తిగా అదుపులో తీసుకునేందుకు మాత్రం ఒంగోలు పోలీసులు మాత్రం పూర్తి స్థాయిలో శిక్ష చేస్తున్నారు. మరోవైపు Ramgopal Varma bail petition మాత్రం ఈ రోజు హైకోర్టులో మరోసారి విచారణకు వచ్చింది. ఈ నేపథ్యంలోనే రేపటికి విచారణ high court bail bail petition సంబంధించి విచారణను రేపు హైకోర్టు వాయిదా వేసింది. మొత్తంగా Ramgopal Varma మాత్రం ప్రస్తుతం అయితే ఒంగోలు రూరల్ పోలీసులు మాత్రం చిక్కడు దొరకల్లా మారాడు. మొత్తంగా ఈ కేసు విషయంలో రేపు మరోసారి రేపు హైకోర్టులో బెయిల్ పిటిషన్ విచారణ రానున్న నేపథ్యంలో ఇప్పుడు రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేసేందుకు ఏదైతే ఎక్కడున్నాడో తెలుసుకుని గాలింపు చర్యలు చేపట్టి ఆయన అదుపులో తీసుకొచ్చేందుకు మాత్రం ఒంగోలు పోలీసులు మాత్రం పనిచేస్తున్నారు. వరలక్ష్మి.
రెండు రోజులైనా rgv ఆచూకీ ఇంకా లభించలేదు. సో ఇప్పుడు ప్రస్తుతం వర్మ ఎక్కడున్నారా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారా అనేది వాళ్ళకేమైనా తెలిసిందా?
వరలక్ష్మి, మొదటిగా అయితే నిన్న ఏదైతే Ramgopal Varma నిన్న హాజరు అయితే ఇరవై ఐదో తేదీ విచారణకు రెండోసారి విచారణకు హాజరు కావాలని ఒంగోలు రూరల్ పోలీసులు ఆ ఏదైతే నోటీసులు ఇచ్చిన నేపథ్యంలోనే ఆయన విచారణకు గైర్హాజరవడం గైర్హాజరవుతారని ఒక సమాచారంతోనే ఒంగోలు ఒంగోలు పోలీసులు ఏదైతే ఇరవయో తేదీ ఇరవయో తేదీన ఆయన ఇంటికి చేరుకున్నారు. అయితే Ramgopal Varma ఇంట్లో లేకపోవడంతో ఆయన ఏదైతే ఆయన లొకేషన్ ఆయన ఎక్కడుంటాడు ఈ దానిపై ఆరా తీశారు. ఈ నేపథ్యంలోనే కోయంబత్తూరుతో పాటు ఈ తమిళనాడు తమిళనాడు ప్రాంతాల్లో ఉన్నారని చెప్పేసి పోలీసులు ఏదైతే వాళ్ళ దగ్గరకు ఉన్న సమాచారాన్ని తీసుకున్నారు. ఈ నేపథ్యంలోని మరోవైపు ఏదైతే నిన్న మధ్యాహ్నం తర్వాత హైదరాబాద్ పరిధిలోని ఒక ఫామ్ హౌస్ లో ఆయన ఉంటున్నాడని చెప్పేసి పోలీసులు కూడా అనుమానం వ్యక్తం చేశారు. ఈ కోవాలోని ఆయన ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాడో ఆయన కదలికలు మాత్రం పూర్తిగా దృష్టి పెట్టారు. మరోవైపు ఏదైతే ఆయన మేనేజర్ కు సంబంధించిన ఆ ఆ మేనేజర్ తో కూడా విచారణ, ఆ మేనేజర్ ను కూడా తోటి కూడా Ramgopal Varma ఎక్కడ ఉంటాడనే దానిపై విచారణ చేపట్టారు. మరోవైపు Ramgopal Varma మాత్రం ఎక్కడ ఏదైతే బెయిల్ పిటిషన్ బెయిల్ వచ్చే తీసు బెయిల్ వచ్చిన తర్వాతే పోలీసులకి అందుబాటులో ఉంటాడనే విధంగానే ఏదైతే బెయిల్ పిటిషన్ తర్వాత ఏదైతే తీర్పు వచ్చిన తర్వాతే Ramgopal Varma పోలీసులకు అందుబాటులోకి వచ్చేందుకు మాత్రం ఉంటాడని చెప్పేసి తెలుస్తుంది. మొత్తంగా Ramgopal Varma bail petition విచారణ వాయిదా రేపటికి వాయిదా పడడంతో ఈ రోజు కూడా Ramgopal Varma ఎక్కడున్నా అనేది మాత్రం ప్రస్తుతం అయితే పోలీసులు మాత్రం గాలింపు చర్యలు చేపట్టారు. IT IT core team తో టీం కూడా Ramgopal Varma కలి కదలికలను నిశితంగా పరిశీలిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే Ramgopal Varma అసలు ఎక్కడున్నాడు, ఈ ఒంగోలు ఏదైతే హైదరాబాద్ పరిధిలో ఉన్నాడా లేదైతే మిగతా మిగతా రాష్ట్రాల్లో తలదాచుకున్నాడా అనే దానిపై మాత్రం పూర్తిగా అన్వేషణ కొనసాగుతుంది. Varalakshmi.
Right Sudhakar, thank you.